హలో హలో నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 140. చెకప్ అయ్యాక ఇంటికి వెళ్తూ వెళ్తూ సోనాలి ప్రభు అవని దగ్గరికి వచ్చారు. ఆమె కాలు దెబ్బ తగిలినప్పటి నుంచి రావాలి అనుకుంటున్నారు కానీ రాలేకపోయారు. రిషి త్వరగా వస్తానని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సోనాలి బలవంతం చేయడంతో వాళ్ళతో పాటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు అవనిని. రిషిని సాయంత్రం అట్టించటు రమ్మని చెప్పింది. ఇక ఈ రోజు నుంచి నో డ్యూటీ అన్నమాట. సోనాలిని చూస్తూ అడిగింది అవని. 8th month start అవబోతుంది కదా, అందుకే ప్రభు వద్దంటున్నాడు. నాకేమో ఇంట్లో పిచ్చిబోర్, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఏదోలా ఉంటుంది వెనక్కి వాళ్ళు కూర్చుంటూ అంది సోనాలి. సోనాలి బంప్ చాలా క్లియర్గా కనబడుతోంది. ఆమె గైనకాలజిస్ట్, తగిన జాగ్రత్తలన్నీ ఆమెకు తెలుసు. ఎంతో ఆరోగ్యంగా ఉంది. గర్భం దాల్చిన కళ ఆమె ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. సోనా, నీకు బాబా పాప? గడ్డం కింద చేతిని పెట్టుకుని క్యూరియాసిటీతో అడిగింది అవని. నేను ఎంత డాక్టర్ అయితే మాత్రం నాకు నేను ట్రీట్మెంట్ తీసుకోను కదా అవని. అందులోనూ మేము బాబు పాప అని తెలుసుకోలేదు. ఆ ఎక్సైట్మెంట్ అలా ఉండాలి. ప్రభు కూడా తెలుసుకోవాలి అనుకోవడం లేదు అని అంది నవ్వుతూ. బాబుని కనేసే, నాకు బాబు అంటే చాలా ఇష్టం అంది అవని మెరుస్తున్న కళ్ళతో. అదేదో నువ్వే కనకూడదు? సోనాలి కళ్ళు ఎగరేసింది నవ్వుతూ. లేదు, నేను పాపనే కనేది అంటూ భవిష్యత్ ఏదో తెలిసినట్టు మాట్లాడుతోంది అవని. నీ ఫ్యూచర్ నీకు తెలుసా ఏంటి? సోనాలి గట్టిగా నవ్వుతూ అడిగింది. నాకు నమ్మకం ఉంది సోనా. రాహిని బలంగా కోరుకుంది. నా పాపగా వస్తానని మాట ఇచ్చింది. ఖచ్చితంగా వస్తుంది అని అంది అవని. రాహిని పోయి ఎన్నో నెలలవుతున్నా ఆమె పోయింది అనే విషయాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. రాహిని ఎక్కడో ఇంట్లోనే ఉన్నట్టు, అంతకుముందే ఫోన్ చేసి మాట్లాడినట్టు, ఇంకా తమ మధ్యనే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అవని చేతిని పట్టుకుని, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అవని. పనిలో పనిగా ఓ బుజ్జిదాన్ని బుడ్డోన్ని కూడా కనేసే లెక్క సరిపోతుంది అని కన్నుగీటింది అవని. అవని నవ్వేసింది ఆ మాటలకి. ఇద్దరు లంచ్ చేసి అలా పడుకుని బోల్డన్ని కబుర్లు చెప్పుకున్నారు. తనలాంటి ఒక వ్యక్తి సోనాలితో అంత దగ్గరగా ఉండడం ఎంతో ఆశ్చర్యం కలుగుతోంది అవనికి. తను గిరిగీసుకుని కూర్చుంటుంది. తను అనుభవాలు అలా మాట్లాడడానికి ప్రేరేపించాయేమో.
గీతను దాటి అందరూ లోపలికి రాలేరు. తను బయటికి వెళ్ళదు. ఎవరో కొద్దిమంది మాత్రమే తనకు సన్నిహితంగా ఉంటారు. ఇక్కడ గొప్పదనం సోనాలిది. తన మీద ఎంత అభిమానం ఎందుకో అసలు అర్థం కాదు అవనికి. రిషి తన జీవితంలో ఉండడం, తను రిషి జీవితంలో ఉండడంలో సోనాలి పాత్ర లేకపోలేదు. ఆమె ఫోన్ మోగుతుంటే ఆలోచనల నుంచి బయటకు వచ్చింది. సోనాలి వైపు చూడగా ఆమె నిద్రలోకి జారుకున్నట్టు కనిపించింది. ఫోన్ తీసుకుని చెవి పక్కన పెట్టుకుంది అవని. చెప్పండి సార్, దీర్ఘాలు తీస్తూ పిలిచింది Avani. Last year budget file ఒకటి మిస్ అయింది, ఇంట్లోనే ఉంది, కావాలి అర్జెంట్, డ్రైవర్కి ఇచ్చి పంపించు అని అన్నాడు రిషి. అయ్యయ్యో, నేను ఇంట్లో లేనని చెప్పాను కదా నీకు అని అంది అవని కంగారుగా. అతను టైం చూశాడు. మధ్యాహ్నం 1 అవుతోంది. అవునా కదా, మర్చిపోయాను. సరే నేను వెళ్తానులే, అది అయిపోతే ఇంకేం వర్క్స్ లేదు, అక్కడికి వచ్చేస్తాను అని అన్నాడు రిషి. సరే, భోజనం చేశావా అని అడిగింది అవని. ఆ చేశాను, టేక్ కేర్. అతను కాల్ కట్ చేశాడు. నిట్టూర్చి చెంప కింద చేతిని పెట్టుకుని పక్కకు తిరిగి ఆలోచనలో పడిపోయింది అవని. ఇంత ప్రశాంతమైన జీవితం తను ఎప్పుడూ ఊహించుకోలేదు. ఆమె పెదవులపై చిత్రమైన నవ్వొకటి చేరింది. రిషి ఇంటికొచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పని వాళ్ళు ఎవరూ లేనట్టుంది. ఇంతకుముందు తన రూమ్కి వెళ్ళి పాత ఫైళ్ళన్నీ తిరిగేస్తున్నాడు. తన ఫైల్ కనిపించనే లేదు. అవని బుక్స్ కూడా కనిపించాయి. అక్కడ కూడా తను పెట్టలేదు. కబోర్డ్స్ వెతికాడు. తన బట్టలు ఉన్న ర్యాక్లో కూడా లేదు. అన్నీ వెతుకుతున్నాడు. పదే 10 నిమిషాలు ఆ ఫైల్ చేతి చిక్కితే ఫ్రీ అవుతాడు. అకౌంట్స్లో తేడా వస్తుంది. ఎక్కడ పెట్టి ఉంటాడు? మరో ర్యాక్లో అవని చీరలన్నీ ఉన్నాయి. ఏదో బుక్ ఆమె చీరల వెనకాల ఉంది. అది బయటకు తీశాడు. ఆ అట్ట మరింత ఆకర్షణీయంగా ఉంది. ఒక పేజీ ఓపెన్ చేసి చూడగానే అవని అని పెద్ద పెద్ద అక్షరాలతో పేరు కనిపించింది అతనికి. ఆ పేరు చూడగానే చిన్నగా నవ్వి తిరిగి అక్కడే పెట్టబోతుండగా అతని మెదడులో ఏదో మెదిలి మళ్ళీ తెరిచాడు. అవని అని తెలుగులో పేరులో ఆ అనే అక్షరంలో ఇంగ్లీష్లో తన పేరు చాలా చిన్న చిన్న అక్షరాలతో రాసి చుట్టూ అందమైన డిజైన్ చేయబడింది. అది అక్కడే పెట్టేయకుండా బెడ్ మీద పెట్టేశాడు. మళ్ళీ ఫైల్ వెతకసాగాడు. అది ఎక్కడా కనిపించలేదు. ఆ రోజు అవని గది సర్దించింది. ఎక్కడైనా పెట్టి ఉంటుందా? ఆమెకు మళ్ళీ కాల్ చేశాడు. ఆ ఫైల్ గురించి వివరంగా తెలియదు. కొన్ని మాత్రం ఇప్పుడు తమ బెడ్రూమ్లో పెట్టిందని చెప్పింది. అవని బుక్ తీసుకొని అతను తమ బెడ్రూమ్లోకి వచ్చాడు. ఆ ఫైల్ వెతగ్గా వెంటనే దొరికింది. తన పియ్య రాకేష్తో మాట్లాడి మరో పావు గంటకు ఫ్రీ అయిపోయాడు రిషి. అవని దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ ఆ పుస్తకం ఒకసారి తెరిచాడు.
ఆమె మొదటి రాసుకున్న అక్షరాలు అతన్ని ఎంతగానో ఆకర్షించాయి. అతను మరో 2 పేజీలు తిప్పగానే అర్థమైంది అది డైరీ అని. ఆమె పర్సనల్ డైరీ అని అర్థమైంది అతనికి. ఆమె గురించి తనకు తెలియనివి, ఆమె మనస్సు గురించి ఇంకా తనకు తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి. అందుకే ఆ డైరీ ఓపెన్ చేశాడు రిషి. అతనికి ఏమాత్రం సంశయం లేకుండా కొన్ని పేజీలు తిప్పి చూశాడు. అప్పటి వరకు చిన్న చిన్న కొటేషన్స్ రాసిన అవని ఆ పేజీ నుంచి రాయడం మొదలుపెట్టినట్టు అర్థమైంది. అందులోనూ అది ఇప్పటిది కాదు, గత 3 సంవత్సరాల నుంచి రాసుకున్నదని అక్కడ తారీఖు సంవత్సరం చూస్తేనే అర్థమవుతోంది రిషికి. ఎవరు ఎప్పుడు మన జీవితంలోకి వస్తారో మనం ఏమాత్రం ఊహించలేం. కొందరు అలా వచ్చి వెళ్ళిపోతే మరికొందరు మన మనసుల్లో స్థానాన్ని సుస్థిరం చేసుకుంటారు. వారి వల్ల మనకు కష్టమో నష్టమో లాభమో కలుగుతుందని మనకి ముందు తెలియదు కదా. ఒకవేళ తెలిస్తే వాళ్ళని దరిదాపుల్లోకి రానివ్వకుండా ఉండడమో లేక మనతో అంటిపెట్టుకోవడమో చెయ్యక మానం కదా. మన చేతిలో ఏదీ లేదు కాబట్టి కాలంతో పాటు ముందుకి సాగిపోవాలి, తప్పదు. నా జీవితంలో కూడా అంతే జరిగింది. నిజంగానే ఒక వ్యక్తి నన్ను, నా మనసుని ఎంతగానో ప్రభావితం చేస్తాడని నేను ఏమాత్రం ఊహించలేదు. అది చదువుతుండగానే అతని గుండె జల్లుమంది. ఆమెకు మరెవరో నచ్చారు. ఆ విషయం అతనికి కాసేపు నచ్చలేదు. అతని మనసంతా చేదు తిన్నట్టు వికారంగా మారిపోయింది. అతను ఆ ఫీలింగ్ నుంచి బయటపడడానికి కాసేపు పట్టింది. తనేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాడు? అది ఎప్పుడో జరిగిన విషయం తనకు తాను నచ్చచెప్పుకుంటున్నాడు రిషి. అతను మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చాడు. పగలు మంచి అనే ముసుగు వేసుకునే ఈ సమాజం రాత్రి క్రూరంగా మారిపోతుంది. అది ఎలా ఉంటుంది అంటే ఒక భయంకరమైన గాఢాంధకార లోకంగా మారిపోయి రాక్షసులాగా మనుషుల్ని మార్చేస్తుంది. ఇలాంటి సంఘటనను నేను ఎదుర్కొనక మానలేదు. అర్ధరాత్రి క్రూరమైన మనుషుల నుంచి తప్పించుకుంటూ వారి చేతిలో చిక్కిపోతాను అనగా కనిపించాడు తను. నిజంగానే తను కనిపించడం నా అదృష్టం అనుకోవాలి. మృగాల నుంచి నన్ను రక్షించాడు. ఆ రాత్రి నా జీవితం ముగిసిపోకుండా తను కాపాడాడు. కొన్ని నిమిషాలు ఆగిన ఛిద్రమైపోయే నా మనసుని, నా శరీరాన్ని తనే అడ్డుకున్నాడు. అవి చదువుతుండగానే అతడి నేత్రాలు వెడల్పయ్యాయి. ఆ సంఘటన తను చూసినట్టుందెక్కడో. అలా పేజీలు తిప్పుతుండగా కారుకి ఆనుకుని నిలబడి ఒక అతను ఉన్నాడు. ఒక అమ్మాయి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తోంది. ఆమె ముఖం మీద పరద సగం గాలికి లేచినట్టుంది. అదంతా చక్కగా పెన్సిల్తో డ్రా చేసి ఉంది. అది చూస్తుండగానే అతని పెదవులు విచ్చుకున్నాయి.
ఎంత చక్కగా వేసింది అనుకోకుండా ఉండలేకపోయాడు రిషి. ఆమె ఇంటీరియర్ డిజైనర్ కదా, ఆ అనుభవం ఇందులో చూపించి ఉంటుంది అనుకున్నాడు. ఆ వ్యక్తి తనే అనుకోగానే అతని మనసు సంతోషంతో కేరింతలు కొట్టసాగింది. అతని మనసుని ఎవరో గిలిగింతలు పెడుతున్న ఫీలింగ్ కలిగింది రిషికి. ఈసారి అతని కనులు మరింత వేగంగా అక్షరాల వెంట పరుగులు తీశాయి. అతను నన్ను చూడలేదు. నేను మాత్రం మరెన్నోసార్లు నా కనులకి అతన్ని చూసే భాగ్యం కల్పించాను. ఆ రూపం నా మనసులో చెరిగిపోలేదు అసలు. అతను నాకు చేసిన సహాయం చిన్నదేమీ కాదు. చివరిలో నన్ను కసురుకోవడం నిజంగానే నాకు నచ్చింది. ఒక ఆడపిల్లకి శారీరక బలం లేకపోయినా ఆమె తెలివి ఉపయోగించి ఆపద సమయంలో తనను తాను రక్షించుకోవాలి అని తిడుతూనే చెప్పాడు. అంతేకాదు, అతనికి ఆడవాళ్ళ మీద గౌరవం ఉంది. పోలీసులతో సందీప్కి శిక్ష వేయమని చెప్తున్నాడు. ఇంకోసారి ఇలా జరగడానికి వీల్లేదని గట్టిగా చెప్తున్నాడు. ఎందుకో నా మనసు అతని నుంచి రానని మొరాయించింది. అతని దగ్గరే ఉండిపోయిందని ఆ క్షణం నాకు తెలీదు. మెల్లిమెల్లిగా అది అర్థమవసాగింది నాకు. ఓనాడు ప్రతిమ వాళ్ళ చెల్లితో పాటు కాలేజీ ఫంక్షన్కి వెళ్ళాను. ఆ రోజు వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు. కానీ ప్రతిమ బలవంతం మీదనే వెళ్లాల్సి వచ్చింది నాకు. ఎవరినో ఇన్వైట్ చేశారు అని తెలిసింది. అబ్బా, ఈ స్పీచ్లు వినడం నా వల్ల కాదు అనుకున్నాను నేను. అప్పటికి జీవితం మీద ఆశ లేదు నాకు. స్పీచ్ల వల్ల ఏ ఉపయోగం లేదని అపోహ కూడా ఉండేది నాకు. వయసు అయిపోయినా వాళ్ళు తమ అనుభవాలు పంచుకుంటారు. అలా చేయొద్దు అంటారు, లేకపోతే మరోలా చేయాలి అంటారు. కానీ అవి అందరికీ అసాధ్యం. 0 నుంచి ఎందరు మొదలైనా 10 మంది మాత్రమే ఏదో ఉన్నత స్థాయిలో కనిపిస్తారు. మిగతా అందరూ ఎక్కడో అట్టడుగున మిగిలిపోతారు. కొందరు ఎంత కష్టం చేసినా ఉపయోగం ఉండదు. మరికొందరు కాస్త కష్టపడినా లాభం. అది అదృష్టమా లేక ఇంకేదో కారణం ఉండి ఉంటుందా ఏమో నాకు తెలీదు. నా ఆలోచనల్ని భగ్నం చేస్తూ ప్రతిమ నన్ను పిలిచింది. అటు చూడవే, స్పీచ్ అంటే ఎవరో ఏజ్ పర్సన్ అనుకున్నాను కానీ అంత యంగ్ అనుకోలేదు. ప్రతిమ మాటలు విని అప్రయత్నంగా డయాస్ వైపు తల తిప్పి చూశాను. నా కనులు నా ముఖం విప్పారాయి. అందులోనూ నా కళ్ళల్లో మెరుపు. ఇతనా అనుకున్నాను ఆశ్చర్యంగా. Thanks కూడా చెప్పలేకపోయాను సరిగ్గా అనుకున్నాను నేను ఆ రోజు. ప్రతిమ, అతని పేరేం చెప్పారే అని అడిగాను. ఏదో చెప్పారు, నేను వినిపించుకోలేదు అని అంది ప్రతిమ. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్లో మూవీ చూసుకుంటూ ఉంది ప్రతిమ.
రిషినందన్. ఎక్కడి నుంచో నా వెనక వాళ్ళు మాట్లాడుకుంటే వినిపించింది అతని పేరు. అబ్బా, ఇతనిలా ఇతని వ్యక్తిత్వంలాగా పేరు కూడా ఎంత బాగుంది అనుకున్నాను. తను మైక్ ముందు రాగానే స్టూడెంట్స్ అంతా గొడవ చేశారు. అతను ఆపలేదు, నవ్వి ఊరుకున్నాడు. అందరూ సైలెంట్ అయిపోయారు అరిచి అరిచి. హే హే, స్టాప్ స్టాప్, నేనేదో మీకు పేజీలు పేజీలు స్పీచ్లు ఇవ్వడానికి రాలేదు. కాలేజ్లో ఫంక్షన్ అంటే క్యాజువల్గా వచ్చాను. మీరు ఏవేవో ఊహించి కంగారు పడకండి అని నవ్వి, మనం సరదాగా మాట్లాడుకుందామా, ఈ స్పీచ్లు అవి మన వల్ల కాదులే అన్నాడు నవ్వుతూ. ఎక్కడో కాస్త గొడవ చేస్తున్న స్టూడెంట్స్ కూడా సైలెంట్ అయిపోయారు తన మాటలకి. అందరి ఫోకస్ అంతా అతని మీదనే ఉంది మరి. ఫ్యాకల్టీ అతని మాటలకు నివ్వరబోయి చూస్తున్నారు. స్టూడెంట్స్కి మంచి మాటలు చెప్పకుండా ఇలా సరదా మాటలు అంటున్నాడేంటి అనేది వాళ్ళ ఉద్దేశం కాబోలు. సరే, మీరేమైనా అడగండి నన్ను, నేను ఆన్సర్ ఇస్తాను. మిమ్మల్ని కూడా కొన్ని క్వశ్చన్స్ వేస్తాను. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వారికి నా నుంచి చిన్న బహుమతి అనగానే స్టూడెంట్స్ మొత్తం అరిచారు. నేను మాత్రం అతను నవ్వుతూ మాట్లాడుతుంటే రెప్ప వేయకుండా చూస్తున్నాను అతని వైపు. ఒకే ఒక్కసారి కనురెప్పైనా కొట్టమని నా కనులు నన్ను వేడుకుంటున్నాయి. నేను కనికరించలేదు. అతని నుంచి చూపులు తిప్పుకోలేదు అసలు. కాస్త సాగిన అతని పెదవులు, నవ్వినప్పుడు చిన్నవవుతున్న అతని కళ్ళు, వింతైన కాంతితో ఉన్న అతని ముఖం నా చూపులని అయస్కాంతంలాగా చేస్తున్నాయి. కథ కొనసాగుతుంది. అవని భావాలు చదువుతున్న రిషి పరిస్థితి ఏంటంటారు? కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్లో మిగిలిన కథలను కూడా ఒకసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.